Hello viewers, welcome to BASTHI BOY'S. నేను మీ ధీరజ్. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much bye. Me support వల్లనే మన ఛానల్ వచ్చేసి 3K subscribers అయ్యారు. మళ్ళీ యూట్యూబ్ పార్ట్నర్తో టైఅప్ అయింది. సో ఇప్పటి నుంచి ఏమనుకుంటున్నాం అంటే కొద్దిగా రిస్కీ ప్రాంక్స్ చేద్దాం అనుకుంటున్నాం. మీరు ఏవైతే కామెంట్ రూపంలో కింద వీడియోలో పెడతారో అవే తీసుకొని నెక్స్ట్ ప్రాంక్ తీస్తాం. Weekly once compulsory prank release అవుతుంది. సో లాస్ట్ ప్రాంక్ లో మనది లాస్ట్ ప్రాంక్ లో ఒక చిన్న బిట్ మిగిలింది. ఆ బిట్ ఎట్లుందో ఇప్పుడు చూడండి.
Please subscribe BASTHI BOY'S channel.
Please subscribe to BASTHI BOY'S channel.
ఒక ఎంప్లాయ్ అన్న నేను.
ఆ ఎంప్లాయ్ అయితే నువ్వు ఎవరికి ఫోన్ చేసినావు తెలుసా నువ్వు?
అన్న నేను కాదన్న కాల్ చేసింది, వాడెవడో గడ్డం పెంచుకున్నాడు, వాడెవడో గడ్డం పెంచుకున్నాడు వాడు.
వాడెవడో ఫోన్ ఇస్తే నువ్వు రోడ్డు మీద ఎట్లా ఇస్తావు నాకు అర్థం కాదు. నువ్వు ఫోన్ని
నాకు తెలియదు కదా అన్న, ఏదో అన్న మా మామ కాల్ చేసుకుంటా జర ఎమర్జెన్సీ నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందన్న అంటే ఇచ్చిన అన్న నేను.
నువ్వు ఆయన సరే ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ఆయన కాదు, రోడ్డు మీద పోతే నువ్వు ఇచ్చేసావా ఫోన్ని?
అన్న నేను లంచ్కి వెళ్తున్నా అన్న, నేను తిందామని అంటే అన్న ఒక కాల్ చేసుకుంటా అన్న అంటే
నువ్వు కూడా కాదు, నువ్వు కూడా తిడుతున్నావు అంట కదా, నువ్వు కూడా మా పెద్ద కూతుర్ని
పోతున్నాడు పోతున్నాడు.
ఎవరు
నువ్వు ఆడు కలిసి చిన్న కూతురు, మా చిన్న కూతుర్ని ఆడు గెలికిండు, పెద్ద కూతుర్ని నువ్వే గెలుపుతున్నావు అంట కదా.
అన్న? నేను ఒక గవర్నమెంట్ అన్న, నేను ఎంప్లాయీ ల్యాబ్ టెక్నీషియన్ నేను. నువ్వు అవసరమైతే ల్యాండ్ క్లబ్ లో ఉంటుందా అన్నాను.
లయన్స్ క్లబ్ అవన్నీ చెప్పకు నువ్వు. నువ్వు ఇప్పుడు
నేను ల్యాబ్ టెక్నీషియన్ అన్న, లయన్స్ క్లబ్ లో ఉంటా రా అన్న.
నువ్వు లయన్స్ క్లబ్ అవన్నీ చెప్పకు తమ్ముడు. నువ్వు నిజంగా చెప్పు, నువ్వు అబద్ధాలు కాదు. మీరు ఇద్దరు కలిసి మా కూతుర్ని గెలికిర్రు, చిన్న కూతుర్ని పెద్ద కూతుర్ని.
అన్న మీరు ఎవరో కూడా తెలియదన్న, నేను ఎట్లా వెళ్తే చెప్పన్నా నేను.
మరి ఈ నంబర్ నుంచే వచ్చింది నాకు ఫోను, ఈ నంబర్ నుండే వచ్చింది నాకు ఫోను. హలో, ఈ నంబర్ నుండే వచ్చింది నాకు.
అన్న చెప్పన్నా అది కాదన్న, ఇప్పటిదాకా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టినా నేను, ఆన్ చేసిన, ఆన్ చేయగానే అన్న ఒక కాల్ చేసుకుంటా అంటే వాడు ఏమైతే ఆన్ చేసా నేను. వాడేమో వాడు ఫోన్ చేసి మీకు గెలికినా అని అనగానే నా ఫీజులు అవడేనే నేనే అనగానే నా ఫీజులు అవడేనే నేనే అనగానే నా ఫీజులు అవడేనే నేనే. అందుకే
ఫీజులు ఎట్లా అవుట్ అవుతాయి నాకు, ఫీజులు ఎట్లా అవుట్ అవుతాయి నాకు తెలియదా? నా కూతుర్ని గెలికినప్పుడు తెలియదా? నువ్వు ఏడున్నావు ఇప్పుడు? నువ్వు ఏడున్నావు?
అన్న నేను లయన్స్ హాస్పిటల్ ఉన్నా అన్న.
లయన్స్ క్లబ్ హాస్పిటల్ ఉన్నావు ఇప్పుడు నువ్వు.
అవునన్నా నేను
నువ్వు లయన్స్ క్లబ్ అబద్ధాలు చెప్పకు, నిజం చెప్పు.
అన్న ఇగో అన్న
ఆయన చూపెట్టు, ఆయన చూపెట్టు.
హలో, నేను లయన్స్ క్లబ్ హాస్పిటల్ ఉన్నా, గవర్నమెంట్ హాస్పిటల్ ముందర రా అన్న. నేను ఒక ఎంప్లాయ్ అన్న, నేను ఎంప్లాయ్ అన్న, నేను నాకేమవుతాం అన్న గెలిపాడు.
నువ్వేం గెలుకుడు కాదు, నువ్వు అసలు పిల్ల, నువ్వు ఫోన్ ఎట్లా ఇచ్చినావు? నువ్వు నడు పిఎస్ పోలీస్ స్టేషన్ దగ్గర రా ఒకసారి.
అన్న డ్యూటీలో ఉన్నా అన్న, నేను లంచ్కి వచ్చిన, నేను డ్యూటీలో ఉన్నా అన్న, నేను లంచ్కి వచ్చిన, నేను డ్యూటీలో ఉన్నా అన్న, నేను లంచ్కి వచ్చిన, నేను డ్యూటీ చేసి నువ్వు పోలీస్ స్టేషన్ అంటే చెప్పాలా చెప్పానా నేను?
డ్యూటీ అంటావు, పోలీస్ స్టేషన్ అంటావు, నాకు నిజం చెప్పు, అబద్ధాలు చెప్పకు. నువ్వు అబద్ధాలు చెప్తే నువ్వు ఒకసారి పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే రా కదా, పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే రా ఒకసారి.
లేదన్నా, నేను డ్యూటీలో ఉన్నాను ఇప్పుడు.
ఇట్రా ఇగో ఇట్రా, ఇగో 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 ఓమ్ని, ఇగో నువ్వు లోపల పోతున్నావు, ఇటు బయటకు చూడు, బయటకు చూడు, ఇటు చూడు, ఇటు ముంగట్రా, ఇగో ఇటు ముంగట్రా, ఓమ్ని దగ్గర రా, ఓమ్ని దగ్గరికి ఈడా, ఇగో ఓమ్ని దగ్గర రా, ఓమ్ని దగ్గర రా.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు, నిన్నెవరు?
వీడియో పట్టుకో పట్టుకో. ఇగో ఇటు చూడు.